సంవత్సరాల నుంచి ఉన్నాయి ఎప్పుడు కూడా రాజకీయాల్లో మేము ప్రత్యర్థులుగానే ఉన్నా కానీ మా పర్సనల్ రిలేషన్షిప్ ఎప్పుడు కూడా వేరేగా ఉంది పరస్పర గౌరవించుకునేవాళ్ళం వారు చేసే పనులని అప్రిషియేట్ చేశారు ఇప్పుడు అదృష్టవశాలతో దురదృష్టవశాలతో ఇద్దరు ఒకటే కూటమికి రావటం లేదు మొట్టమొదటి ఎలక్షన్ ఒకటే కూటమిలో ఉంది పెద్ద ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అరాచక కాలానికి చర్మగీతం పాడుతూ పెద్ద మ్యాండేట్ ఈ మూడు పార్టీలు తెలుగుదేశం నాయకత్వంలో బీజేపీ జనసేన పార్టీలకు పెద్ద మ్యాండేట్ ఇవ్వటం చంద్రబాబు నాయుడు గారు మరో మారు ముఖ్యమంత్రి కావటం అక్కడ మోడీ గారు మరో మారు ప్రధానమంత్రి చాలా ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు చేసే విధంగా ప్రజల తీర్పు ఉన్నదనేది స్పష్టంగా అర్థమవుతా ఉన్నా అమరావతి క్యాపిటల్కి ఏదైతే నిధులు కావాలని రాష్ట్ర ప్రభుత్వం కోరిన పదహైదు వేల కోట్లు వారు రిలీజ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మన పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలి ఏదైతే ప్రజల ఆశ ప్రజలకున్న నీతి ఇబ్బందుల్ని తీర్చేదానికి దేశంలోనే అతి గొప్ప ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్ట్ ఏడు లక్షల ఇరవై వేల కొత్త హైకట్కి అదేవిధంగా గోదావరిలో పది లక్షల స్థిరీకరణకు పది లక్షల ఎకరాల స్థిరీకరణకు కృష్ణాలో పదమూడు కృష్ణా బేసిన్ కింద పదమూడు లక్షల స్థిరీకరణకు అంటే ఇరవై మూడు లక్షల ఎకరాల స్థిరీకరణ ఏడు లక్షల ఇరవై వేల కొత్తాయికట్టు తొమ్మిది వందల అరవై మెగావాట్స్ హైడ్రో ఎలక్ట్రిసిటీకి తోడ్పాటయ్యే ప్రాజెక్ట్ అది మనకు హైడ్రో ఎలక్ట్రిసిటీ అంటే మనకు పది పైసలు పదహైదు పైసలు యూనిట్ వస్తుంది దాన్ని త్వరగా పూర్తి చేసేదానికి ప్రభుత్వం రెండు ప్రభుత్వాలుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కంఠినం కట్టుకొని పూర్తి చేయాలి పోలవరం పూర్తి అయితే మన ప్రాంతాలకు అంతా కూడా కృష్ణా నీరు తెచ్చుకునేదానికి ఆస్కారం చాలామందికి శ్రీశైలం నుంచే నీరు మనం తీసుకునే దానికి ఆస్కారం ఉంటుంది ఇవన్నీ కూడా మేలు జరగాలని పెద్ద మ్యాండేట్ ప్రజలు ఇచ్చిన ని సద్వినియోగం చేసుకొని చంద్రబాబు నాయుడు గారు వేగంగా ఇది పూర్తి చేస్తారు అమరావతి కానీ పోలవరం కానీ అని ఆశిస్తున్నారు మన ప్రాంతాలు మిగతా అభివృద్ధి కూడా త్వరగా చేయాలి ఏదైతే అరాజకాలు జరిగాయో ఏదైతే అవినీతి జరిగిందో వాటి అన్ని వాటి అన్నింటిపైన ఉక్కుపాదంతో ప్రభుత్వం ముందరకు వచ్చి చేయాల్సిన అవసరం ఉంది ఏదైతే అన్యాయం జరిగిందో ప్రజలకు అటువంటి ప్రజలకు న్యాయం చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అదేవిధంగా ఈ ప్రోగ్రామ్స్ అయితే అనౌన్స్ చేసి ఎలక్షన్ ఈ మూడు పార్టీల పైన నమ్మకం ఉంచుకునేదాన్ని ఆ ప్రోగ్రామ్స్ అన్ని కూడా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం మోడీ గారు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఇవ్వాలి వాటన్నింటికి కూడా మా పార్టీ తరఫున ఎంపీలు ఎమ్మెల్యేలు మేము అందరం కూడా కృషి చేసి రాష్ట్ర అభివృద్ధికి అందరూ కలిసి ముందరికి పోవాలని నేను ఇంకేం క్వశ్చన్స్ ఉండకూడదాన్ని దేవస్థానము టేక్ చేసిందంటే ఎప్పటి యొక్క కళ ఎన్నో సందర్భాల్లో చాలా మంది ముఖ్యమంత్రుల దగ్గర ప్రయత్నం చేశాం ఇప్పుడు జరగని కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నేను కూడా ఆ రోజు శాసనసభ్యుడిగా నేను ఆయన కోరింది అది ఒక్కటే ఎందుకంటే నాకు అది అవసరం మీరు దయచేసి ఇది చేసి ఇవ్వండి అని అడిగితే ఇమ్మీడియట్ గా దాన్ని టేకప్ చేసి ఈ రోజు టీటీడీ ద్వారా టెంపుల్ డెవలప్ అంటే కిరణ్ కుమార్ రెడ్డి వల్లనే ఈ రోజు ఈ సందర్భంగా నియోజకవర్గానికి కావచ్చు మన ప్రాంత ప్రజలందరూ కూడా ఆయన్ని ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు గుడి చాలా అంటే

ఈ సందే ప్రయత్నం చేశాను తప్పనిసరిగా రేపు దాన్ని కూడా ఎందుకంటే నాట్ ఓన్లీ కేలపట్లే కాదు రింగ్ రోడ్ మళ్ళీ కేలపట్ల నుంచి జనావరపల్లికి వచ్చి నేను ఎన్హెచ్ఐ కలపడం ఈ మదనపల్లి రోడ్ లో నుంచి ఆ రోడ్డుకి లింక్అప్ చేసుకోవడానికి అదొక అవకాశం ఉంటుంది కాబట్టి అది రింగ్ రోడ్ గా తీసుకుని దాన్ని డబుల్ రేట్ చేసే ప్రయత్నం తప్పనిసరిగా భవిష్యత్తులో చేయడం చేయడానికి ప్రయత్నం జరుగుతుంది